Hi friends, అందరికి నమస్తే.
hi friends, అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాం.
Sai silks collections మామూలుగా పర్చేజ్ చేసుకోవట్లేదు.
ఉమ్, ఉమ్,
Really thank you so much అందరికి కూడా.
ఉమ్,
కలెక్షన్స్ అలా వస్తున్నాయి, అలా వెళ్ళిపోతున్నాయి అనమాట.
ఉమ్,
అంత బాగుంటుంది కలెక్షన్ అయితే, మన కలెక్షన్ అయితే.
ఉమ్,
అలాంటి కలెక్షన్స్ తో సమ్మర్ స్టార్ట్ అయిపోయింది.
ఉమ్, ఉమ్.
తెలుసుగా ఇంకా సమ్మర్ స్టార్ట్ అయితే ఎలా ఉంటుందో మన సాయి సిల్క్స్ లో. Premium cotton sarees non stop sale.
Okay.
ఇది ఎప్పటిదాకా తెలుసా?
ఎవరిదాకా?
సమ్మర్ అయిపోయేదాకా.
సూపర్.
సమ్మర్ అయిపోయేదాకా ప్రతిదీ కూడా ప్రీమియం క్వాలిటీ కాటన్ సారీస్ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
చీప్ క్వాలిటీస్ అనేది మన దగ్గర ఉండవు, మనం అసలు అమ్మం అనమాట.
ఓకే. ఉమ్,
ప్రీమియం క్వాలిటీ కాటన్ సారీస్, అవి కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్.
ఓకే.
తెలుసుగా మనం ఏంటంటే వీవర్స్ కి సపోర్ట్ చేసే వెరైటీస్, క్వాలిటీ రిమార్క్ లేని వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అలాగే ఇవన్నీ కూడా కాటన్ స్టాక్ మాది.
ఓకే.
ప్రతిరోజు ఏ వెరైటీ వచ్చిద్దా అనేది ఎవరికి తెలియదు అనమాట.
ఉమ్, ఓకే.
అలా ఉంటది కలెక్షన్ అయితే, అంత బాగుంది కలెక్షన్ అయితే కాటన్స్.
ఉమ్,
తర్వాత అలాంటి కలెక్షన్స్ లో ఈరోజు మీరు వెయిట్ చేస్తున్న కలెక్షన్
ఉమ్,
కలంకారీ కాటన్ సారీస్ ఇప్పుడే వచ్చినాయి, జస్ట్ స్టాక్.
సూపర్. ఉమ్, ఉమ్,
అవన్నీ కూడా ఓపెన్ చేసి పెట్టాను స్టాక్ అయితే.
వేడి వేడిగా.
ఇంకా లేట్ చేయకుండా నేనైతే వీడియో ఇస్తాను, మీరు కూడా లేట్ చేయకుండా చక్కగా స్టాక్ పర్చేజ్ చేసుకోండి.
ఓకే. ఓకే.
అది కూడా ప్యూర్ మలై కలంకారీ కాటన్ సారీస్.
సూపర్.
డిజైన్స్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి.
ఉమ్, ఓకే.
కలెక్షన్ చూస్తూ మాట్లాడుకుందాం ఇంకా. ఇక కలెక్షన్లోకి వెళ్ళబోయే ముందు మన షాపు ఎక్కడ ఉంటుంది ఏంటనేది అడ్రస్ ఒకసారి చెప్తాను మనకి.
ఉమ్,
మన షాప్ వచ్చేసి సాయి సిల్క్స్, ఇది గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనవి two shops, two one seven two one eight అనమాట.
um,
టూ షాప్స్ మనవే.
ఉమ్,
ఇది ఎక్కడ ఉంటుందంటే మీకు బస్ స్టాండ్ దగ్గర నుంచి కరెక్ట్గా మీకు కాకాని వెళ్ళే రూట్లో మారుతి షోరూమ్ ఉంటుంది.
ఉమ్,
దానికి ఎదురుగానే మన షాప్ ఉంటుంది, మన కాంప్లెక్స్ ఉంటుంది.
ఉమ్.
కాంప్లెక్స్లో మీకు బయట ఫస్ట్ ఫ్లోర్లో సాయి సిల్క్స్ అని బోర్డు కూడా ఉంటుంది, పెద్ద బోర్డు.
ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళొద్దు, కిందనే.
కిందనే గ్రౌండ్ ఫ్లోర్లోనే మన షాప్ అయితే.
ఓకే.
బోర్డు బోర్డు ఉన్న వైపు మీరు లోపలికి రావాలి.
ఉమ్,
లోపలికి వస్తే లెఫ్ట్ సైడ్ మూడో షాప్, నాలుగో షాప్ అంతే.
ఓకే.
మన బయట కూడా మన మ్యానిక్విన్స్ అన్నీ కనబడుతూనే ఉంటాయి. తర్వాత మన షాప్కి వస్తే మీకే లుక్ తెలిసిపోతుంది, అలా ఉంటుంది అనమాట.
ఓకే.
ఇంకా డౌట్ ఉంటే కనుక కాల్ చేయండి, ఏం పర్వాలేదు.
ఉమ్,
మేము మేము వచ్చా రిసీవ్ చేసుకుంటాం, లేదంటే మీకు అడ్రస్ అయినా కూడా క్లారిటీగా ఇస్తాము.
ఓకే.
ఇక కలెక్షన్ అయితే అసలు మామూలుగా లేదు మాది.
ఉమ్. షాప్ అంతా కలంకారీనే ఉంది.
మీరంతా ఇంత ఇంత కలెక్షన్ మనం పర్చేజ్ చేస్తున్నాం, మీరు సపోర్ట్ చేస్తున్నారు చూసా వీవర్స్కి.
ఆ? ఉమ్,
రియల్గా మీ నుంచి నేను ఎంతో వ్యూవర్స్కి చాలా వర్క్ ఇస్తున్నాను అనమాట.
అవును.
ఎందుకంటే స్టాక్ వస్తుంది, స్టాక్ చక్కగా పర్చేజ్ చేసుకుంటున్నారు. మార్కెట్ కన్నా ప్రైస్ తక్కువ ఉంటుంది మన దగ్గర. క్వాలిటీ విషయంలో మనం అసలు కాంప్రమైజ్ అవ్వం.
ఓకే.
ఇవన్నీ చూసుకొని మీరు నన్ను నమ్మి నా దగ్గర స్టాక్ పర్చేజ్ చేస్తున్నారు.
అవును,
ఆ నమ్మకం అయితే సాయి సిల్క్స్ ఎప్పుడు మీకు లైఫ్ టైం అనేది ఉంటుంది.
నిలబెట్టుకుంటుంది.
అలాగే ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం మాధవి.
ఓకే. ఓకే.
అది కూడా కలంకారీ, మలై కలంకారీ కాటన్ సారీస్ ఒరిజినల్ అంటే సాయి సిల్క్స్.
అవును,
ఇక ఒరిజినల్ అంటే మనకే వచ్చింది, అందులో డౌటే లేదనమాట.
మనదేనండి డిస్ట్రిబ్యూషన్.
అందులో కూడా వీవర్స్ ధరకే, కాటన్ సారీస్ అన్నీ కూడా వీవర్స్ ధరకే ఉంటాయి మన దగ్గర.
ఓకే. ఓకే.
ఇక లేట్ చేయకుండా కలెక్షన్కి వెళ్ళిపోదాం.
Okay.
First collection
First collection.
first collection Madhavi మంచి విలేజ్ ప్రింట్. ఇది కొత్తగా వచ్చింది ప్రింటింగ్ అనేది, విలేజ్ ప్రింటింగ్స్.
అవును.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా ఇలా పెడతాను మాధవి, కలర్ చార్ట్ అనేది.
ఓకే. డిజైన్ అర్థమవుతుంది మీకు. ఒకటి ఓపెన్ పిక్ అనేది ఇద్దాం, ఓకేనా? బ్లౌజ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది డిజైన్కి వచ్చి.
నెక్స్ట్ చిక్కు కలర్, చిక్కు.
ఓకే. ఓకే.
తర్వాత మంచి బాట్ గ్రీన్ మాధవి.
ఓకే.
ఇవన్నీ కూడా శారీస్ అన్నీ కూడా ప్రతిదీ ఐదున్నర మీటర్ శారీ వస్తుంది.
ఆకుపచ్చ కలర్.
తర్వాత వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
దీనికి మళ్ళీ మీరు స్టార్చ్ పెట్టుకోకర్లా, వితౌట్ స్టార్చ్.
ఓకే. వావ్, ఇది కొత్త కలర్గా. దీనిలోనే చిక్కు కలర్ మీదే మనకి యాష్ కలర్ వచ్చింది.
తర్వాత మజంతా షేడ్ పర్పుల్.
ఓకే, బాగుంది.
తర్వాత మనకి గ్రీన్లోనే ఇందాక మనం చూసిందేమో అది రెడ్ షేడ్ వస్తుంది, ఇది magenta colour.
Okay.
Two greens వచ్చాయన్నమాట ఇందులో. ఓకేనా? ఇవన్నీ కూడా విలేజ్ ప్రింట్స్ చాలా అంటే చాలా క్లాసిక్గా ఉంటాయి. ఇవి యంగ్స్టర్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. కలంకారీ అనేది చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇక నేను చెప్పక్కర్లేదు, కలంకారీ అంటేనే సాయి సిల్క్స్, ఇంకా డౌట్ లేదనమాట.
ఓకే. ఓకే.
శారీ ఒకటి ఓపెన్ చేస్తాను మాది.
ఓకే. మీకు దగ్గరగా అనేది కూడా వ్యూ అనేది చూపించానండి. టోటల్ సిక్స్ కలర్స్ అనేవి వచ్చాయన్నమాట. ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్, అది వచ్చి లైట్ గ్రీన్.
ఇది పళ్ళు పాటు. ఇది ప్రతి దానికి కూడా బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది.
సూపర్. ఓకే, చాలా బాగుంది.
ఓకేనా?
సూపర్ అంటే సూపర్ ఉంది.
ఇవన్నీ ఒరిజినల్ కలంకారీ కాటన్ శారీస్.
ఓకే.
ఇది మీకు వీడియోలో కూడా అంత బ్రైట్ వస్తుంది అంటే అది ఒరిజినల్ కాబట్టి బ్రైట్ వస్తాయి ఇవన్నీ.
Okay.
Kalamkari hand block prints ఇవన్నీ కూడా.
ఓకే.
ఇవన్నీ మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంటాయి ఇవన్నీ. ఇక దీని ప్రైస్ ఇక దీని ప్రైస్ వచ్చేసి ఇది వీవర్స్ ప్రైస్ మాధవి, కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఓకే super.
Six forty nine rupees మాది. మార్కెట్లో ఎక్కడైనా కూడా seven fifty to eight hundred దాకా ఉంది. కానీ మన దగ్గర అయితే మనం వ్యూవర్స్కి సపోర్ట్ చేయడం కోసం కలెక్షన్ అనేది స్పీడ్గా వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో మనం చాలా చాలా జెన్యున్ మార్జిన్తో అయితే మనం శారీస్ అయితే సేల్ చేస్తున్నాము. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్. ఓకేనా? మీకు నచ్చింది నచ్చినట్టుగా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫాస్ట్గా కూడా పేమెంట్ చేయండి. ఓకేనా?
Okay.
Late చేసే కొద్ది ఏంటంటే కలెక్షన్ అనేది ఎవరో ఒకరు ఆర్డర్ పెడుతుంటారు కాబట్టి వెంటనే షిఫ్ట్ అవడానికి కూడా అవకాశం ఉంటుంది.
అండ్ ఇందులో ఇంకొకటండి, వీవర్స్ ప్రైస్ అని పెట్టిన వాటికి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ కలెక్షన్ వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. మీకు మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా కూడా మేము వెయిట్ వేస్తాము. ఆ వెయిట్ కూడా మీకు ఫోటో పెట్టే మేము ఛార్జెస్ వేస్తాం అనమాట. ఛార్జెస్లో కూడా మనం ఏది వన్ రూపీ కూడా మనం తీసుకోం. అది కూడా కస్టమర్ సర్వీస్ చేస్తాం మనం.
ఓకే
ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాధవి. కలెక్షన్ వెయిట్ని బట్టి మీరు బల్క్ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉంటాయి. ఇప్పుడు టూ శారీస్ తీసుకున్నా, త్రీ శారీస్ తీసుకున్నా మీ ఇష్టం, ఇంకా ఎన్ని తీసుకున్నా కూడా దాన్ని బట్టి వెయిటేజ్ చెప్తాము.
ఓకే okay next design.
నెక్స్ట్ డిజైన్స్కి అయితే వెళ్ళిపోదాం. Next design ఇది కూడా స్పెషల్ డిజైన్ మాధవి.
Wow,
ఇది వచ్చేసి కొండపల్లి బొమ్మలు.
రెడ్, అది టొమాటో టొమాటో షేడ్.
కలర్స్ కూడా చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే,
యాష్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది యాష్.
టొమాటో షేడ్కి యాష్ కలర్ అండి. సూపర్ అంటే సూపర్.
తర్వాత ఇందులో మనకి చీకు కలర్, అంటే వైట్ కాదు ఇది, చీకు అంటారు, ఇది చీకు కలర్.
చిక్ షేడ్, చిక్ షేడ్
తర్వాత మంచి బ్రౌన్ మాది చాక్లెట్, ఇది కూడా సూపర్ ఉంది.
బా super.
Chocolate green Super combination వచ్చింది. తర్వాత మనకి చీకులోనే కలర్ కాంబినేషన్, మెరూన్ కాంబినేషన్, ఇది
ఇది ఇది క్రీమ్ షేడ్ కదా, క్రీమ్, ఇది చిక్ షేడ్ అంటారండి.
క్రీమ్ షేడ్. ఇది
ఓకే
మనకి ఒక్కటి ఓపెన్ చేస్తాను. యాక్చువల్గా ప్రతిసారి చాలా బాగుంటాయి ఓపెన్ చేస్తే, ఎందుకంటే వీడియో అనేది మనకి ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి.
ఓకే ఓకే
ఇది మనకి పళ్ళు మాదిరి, ఇది పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట.
పళ్ళు పాటు. ఓకే
ఇప్పుడు దీనికి బ్లూ టచ్ అయింది కాబట్టి బ్లూ బ్లౌజ్ వస్తుంది, దీనికి వైలెట్ టచ్ అయింది కాబట్టి వైలెట్ వస్తుంది.
ఓకే
అలాగా అలా మ్యాచింగ్స్ వస్తాయి అనమాట. ప్రతిదీ చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి Printings అనేది కూడా.
super. ఓకే,
ఇక దీని ప్రైస్ కూడా six forty nine rupees.
six forty nine rupees. దీనిలో వచ్చేసరికి టోటల్ ఫోర్ కలర్ చార్ట్. నచ్చింది నచ్చినట్లుగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగుంది కలర్ చార్ట్ మాత్రం. ఇవన్నైనా తీసుకోవచ్చు, ఎన్నైనా తీసుకోవచ్చు.
ఎలాగైనా
ఓకే,
ఇప్పుడు ఇక దీని ప్రైస్ కూడా అంతే, సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాది.
ఓకే.
నెక్స్ట్ డిజైన్స్కి వెళ్ళిపోదాం మనం.
Okay, next design.
Next design
Okay, super super అంటే సూపర్.
మంచి ఫ్లోరల్ టేస్ట్, క్లాసీగా ఉంటుంది.
ఓకే
కొంచెం పెద్దవాళ్ళు అలాగా లైక్ చేస్తారు ఇలా ఫ్లవర్స్ అనేది.
ఓకే.
ఈసారి ప్రింట్స్ కూడా బాగా వచ్చినాయి, స్మాల్ ఫ్లవర్స్ అలాగా.
ఎందుకంటే మరీ పెద్ద ఫ్లవర్స్ వద్దని మ్యాక్సిమం కస్టమర్స్ అనేవాళ్ళు మనల్ని అడిగారండి. అందుకని మనం వాళ్ళకి చెప్పాము. వాళ్ళు కూడా మనకి తగ్గట్లుగా కొత్త డిజైన్స్తో మనకి ఇచ్చారనమాట.
మంచి green green and violet,
చాలా అంటే చాలా బాగున్నాయి
నెక్స్ట్ బ్లాక్.
శారీస్. ఎలా ఉన్నాయో మంచి కామెంట్ రూపంలో మీరు చెప్పండి. చాలా బాగుంది.
ఇంకా ఇది కూడా సేమ్, ఇంకా బ్లౌజెస్ కానీ పళ్ళుస్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి.
అండ్ చాలా రోజుల నుంచి నేను లైవ్ వీడియో చేద్దామని అనుకుంటున్నాను. ఎవరెవరికి ఓకేనో కూడా కామెంట్ రూపంలో చెప్పండి.
ఇది
ఇకపై లైవ్ వీడియోస్ కూడా మన దానిలోంచి వస్తాయి.
బ్లౌజ్ ఇది.
ఓకే, సూపర్, చాలా బాగుంది రవి. అసలు కాంబినేషన్ కూడా అదిరిపోయింది. బ్లాక్ మెరూన్ సూపర్ అంటే సూపర్ ఉంది,
ఎలా ఉన్న డిజైన్స్
చాలా బాగుంది.
అసలు మన కలెక్షన్ ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు వచ్చిందో అని కలంకారీస్ చాలా మంది అడుగుతున్నారు.
ఓకే,
లాస్ట్ టైము మొన్న టూ ఫిఫ్టీ శారీస్ వచ్చినాయి, మొత్తం అయిపోయినాయి స్టాక్. మళ్ళీ ఫ్రెష్గా అసలు ఫ్రెష్గా ఫ్రెష్ డిజైన్స్, అసలు ఫినిషింగ్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి.
ఈసారి అంతకు మించి వచ్చాయి.
ఇక దీని ప్రైస్ కూడా సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాది.
ఓకే
మీరు ఏ సిటీలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ స్టేట్లో ఉన్నా కూడా మన కలెక్షన్ అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఓకే
మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా పార్సిల్ సర్వీస్ అయితే మన సాయి సిల్క్స్ నుంచి వెళ్తాయి ఎక్కడికైనా కూడా.
ఓకే,
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
అలాగే. బా
నెక్స్ట్ డిజైన్
సూపర్ ఉంది.
ఏదో చెప్పను, ఈ శారీలో స్పెషల్ ఒకటి ఉంది.
చెప్పండి.
బ్యాక్గ్రౌండ్ ఇక్కత డిజైన్ మాదివి. దానికి వచ్చేసి కొమ్మ మీద పక్షి, కొమ్మ మీద బర్డ్ ఉందన్నమాట.
దగ్గరగా వస్తే తెలుస్తుంది.
ఇది బార్డర్ కూడా చాలా బాగుంది.
ఓకే, సూపర్ ఇచ్చాడు రవి.
ఇందులో త్రీ కలర్స్ వచ్చాయి, త్రీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. హనీ కలర్ ఒకటి, తర్వాత పింక్ షేడ్ ఒకటి, ఆనియన్ పింక్ డార్క్ పింక్ ఒకటి, తర్వాత మంచి చాక్లెట్ కలర్,
ఓకే, బా ఓకే, అల్టిమేట్ ఇది. ఇది మాత్రం మంచి కలర్ ఉన్న మనిషి ఇది కడితే సూపర్ ఉంటారండి.
మంచి చాక్లెట్ కలర్, చాలా బాగుంది డిజైన్ కూడా.
చాలా అంటే చాలా బాగుంది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది
ఈసారి బ్లౌజెస్ కూడా బాగా చిన్న చిన్న డిజైన్స్తో వేశాడు.
బాగా వచ్చినాయి డిజైన్స్ చాలా అసలు చాలా అందంగా వచ్చినాయి అనమాట ఈసారి.
అవును.
ఇందులో అయితే త్రీ కలర్ చార్ట్ మాది ఇది. ఇంకా దీని ప్రైస్ కూడా సేమ్ అంతే, సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాది.
ఓకే, అలాగే కలర్ చార్ట్ అద్భుతంగా ఉంది.
నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం మనం.
నెక్స్ట్ డిజైన్
నెక్స్ట్ డిజైన్ ఇది కూడా సూపర్ ఉంటుంది, జంగిల్ డిజైన్,
మామూలుగా ఇది మనకు ఫుల్ వాంటింగ్ అనమాట.
బాగా బాగా అమ్మిన డిజైన్, కానీ కలర్స్ మారినాయి, కలర్స్ కొత్తగా వచ్చాయి.
అవును అవును. ఇది వచ్చేసరికి లైట్ పెసర్ గ్రీన్ అండి.
మంచి క్రీమ్ కలర్.
బా, క్రీమ్ మీద అసలు నెమలి పింఛం బ్లూ.
అసలు బ్లాక్ మాత్రం అనిపించింది మాది.
ఇది అద్భుతాల్లో అద్భుతం.
బ్లాక్ మీద బ్లాక్ మీద హనీ కలర్.
సూపర్. హనీ అనాలో ఇది
ఎలా ఉన్నాయి?
మామూలుగా లేవు.
పర్చేస్ చేసింది నువ్వేగా,
Thank you thank you.
Kalamkari అంతా నువ్వే పర్చేస్ చేస్తున్నావు కదా ఇప్పుడు.
ఎందుకంటే లేడీస్కి తెలిసిపోయిద్ది మేము ఏ డిజైన్ కట్టుకోవాలి ఏంటి అన్న ఉద్దేశం.
ఇది వచ్చేసి పళ్ళు పాటు, ఇది బ్లౌజ్, ఇది ఇది
ఓకే, సూపర్ అంటే సూపర్ ఉంది ఇది. ఓపెన్ చేస్తుంటేనే, అంటే సెలక్షన్ అప్పుడు చూస్తాం కానీ వాళ్ళు ఫుల్గా ఓపెనింగ్ అనేది ఏముండదు. మీరు ఇలా ఓపెన్ చేస్తున్నప్పుడే వీడియోలో మాకు బాగా నచ్చుతాయి. సూపర్.
ఇక దీని ప్రైస్ కూడా సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాది.
Okay
Six forty nine rupees. ఎన్ని కావాలన్నా కూడా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే
రీసేలింగ్ చేసుకునే వాళ్ళకి కూడా మంచి సపోర్ట్ అయితే ఉంటుంది.
ఓకే
వాళ్ళకి ప్రైస్ కూడా కొంచెం కన్స్ట్రక్షన్ చేసి తీసుకుంటాను.
ఓకే
అది బల్క్గా తీసుకోవాలి, ఒక ట్వంటీ శారీస్ కానీ థర్టీ శారీస్ కానీ అలా తీసుకోండి.
minimum twenty.
Minimum twenty saris తీసుకోండి.
ఓకే,
అలాగే మన దగ్గర రీసేలింగ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు మన దగ్గర పీస్ టు పీస్ చక్కగా సెలెక్ట్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు.
అవును,
అలా హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ పడిపోయింది.
మీరు రీసెల్లింగ్ ఉద్దేశం ఉంటే మీరు కాల్ చేసేసేయండి.
ఓకేనా?
మీరు రీసెల్లింగ్కి ఏమన్నా తగ్గిస్తారా అది ఇది అని మెసేజ్ ఏం వద్దు, డైరెక్ట్ కాల్ చేయండి.
ఏం అసలు
మీకు నచ్చితేనే కాస్ట్ తీసుకోండి. ఓకేనా?
యాక్చువల్గా మనం పెట్టేదే వీవర్స్ ప్రైస్ అంటే చాలా తక్కువ మార్జిన్, చాలా అంటే చాలా తక్కువ margin.
అవును
Six forty nine rupees అంటే లీస్ట్ మార్జిన్.
అవును,
ఇప్పుడు శారీ ఆరు మీటర్ల శారీ, దానికి ప్రింటింగ్, డై కాస్ట్, దీనికి మళ్ళీ ప్రింటింగ్ వేయడానికి దీని డిజైనింగ్స్ చాలా అంటే చాలా వర్క్ ఉంటుంది దీనికి.
ఓకే,
అలా అన్నీ కలుపుకొనే మనం సిక్స్ ఫార్టీ నైన్ పెట్టాము.
అవును
అది అది కూడా చాలా తక్కువ మార్జిన్ తోటి.
అవును.
ఇక నెక్స్ట్ డిజైన్ చూద్దాం అది.
నెక్స్ట్ డిజైన్కి అయితే వెళ్ళిపోదాం. కలర్స్ ఈ ఇదైతే మాత్రం పిచ్చెక్కిచ్చేసింది, కానీ బాగా నేను టెంప్ట్ చేస్తున్నాను, చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్
నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చేసి మనకి పటోలా స్టైల్ మాది.
ఇదొక అద్భుతం, గ్రీన్కి. అవును,
ప్రింటింగ్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటుంది కూడా.
ఇది ఒక డిఫరెంట్. ఈసారి ఏంటంటే మనం మొత్తం కలర్ చార్ట్ అనేది కూడా చాలా వరకు డీ డీసెంట్గా లుక్కీగా తీసాం అనమాట.
ఈ డిజైన్లో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ వచ్చింది.
సూపర్.
ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది మెంతి షేడ్.
అసలు ఈ కలర్ కాదు ఆ కలర్ కానీ కాదు, ఒకవేళ మీరు అనుకున్న కలరు మిస్ అయిపోయినా నెక్స్ట్ తీసుకునేది కూడా అది బెస్ట్ శారీ అయి ఉంటుంది మన దగ్గర.
అంతే.
అదే కావాలి అనుకుంటే కూడా ఒక్కొక్కసారి అనేది అవ్వదన్నమాట. కొంతమంది మనం చెప్తే చాలా మంది వింటున్నారు కూడా, అమ్మాయి అది కాదురా ఇది తీసుకోరా అంటే కూడా అలా తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అవును
మిస్ అయితే బాధపడకుండా అమ్మాయి తీసుకోరా అంటే తీసుకున్నారు.
అవును అవును.
చక్కగా అలాగైనా పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియో ఇస్తున్నాం కాబట్టి మీకు కలర్స్ అన్నీ అర్థమవుతున్నాయి. అదే మనం షోరూమ్కి వెళ్ళాం అనుకో, అక్కడ ఏది ఉంటే అదే మనం పర్చేస్ చేసుకుంటాం.
ఎందుకంటే ఇలా లైవ్ ఉండదు కాదు కాబట్టి అది కూడా ఒకసారి గమనించండి.
ఓకే.
చక్కగా మీరు ఏది పర్చేజ్ చేసుకున్నా మంచి శారీసే వస్తాయి మన సాయి సిల్క్స్ నుంచి.
ఓకే.
ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి six forty nine rupees.
Okay. మరొక అద్భుతం.
ఇది వచ్చేసి ఫిగర్స్, జంగిల్ డిజైన్ అన్నీ కొంచెం డిఫరెంట్గా ఉంది ప్రింటింగ్ అయితే.
అంతే.
చాలా బాగుంది. అంటే ఇవన్నీ కూడా చెక్క బొమ్మలు అలాగ మొత్తం అంతా డిఫరెంట్ ప్రింటింగ్స్.
డిఫరెంట్. ఇది ఏంటంటే వేటగాడి స్టైల్ అనమాట. ఓకే.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి మాది.
ఇందులో అన్ని రకాలు ఉన్నాయి రవి.
పింక్, యాష్,
ఇవి
తర్వాత క్రీమ్ కలర్,
సూపర్.
తర్వాత బ్లాక్, బ్లాక్ సెల్ఫ్ ప్రింటింగ్ ఇది.
బ్లాక్ లవర్స్ ఉంటే మాత్రం ఈ డిజైన్ అనేది అల్టిమేట్.
తర్వాత హనీ కలర్.
సూపర్.
ఈ డిజైన్లో కూడా ఫైవ్ కలర్స్ ఉన్నాయి మాది. ఫైవ్ కలర్స్ కావాలన్నా తీసుకోవచ్చు, ఎన్ని కావాలన్నా అన్ని తీసుకోవచ్చు మీరు. తర్వాత రీసెల్లర్స్, రీసెల్లర్స్ అయితే మినిమం ఒక ట్వంటీ టు థర్టీ సారీస్ తీసుకోవాలి మాది. తీసుకుంటే Price అనేది కొంచెం తగ్గిస్తాం.
Okay. ఓకే.
యాక్చువల్గా ఇది పెట్టింది మన వేవర్స్ ప్రైస్ అనమాట. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కాటన్ కాటన్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి చక్కగా బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. ఒక ఐదు వేలకో పదివేలకో అలా కొనుక్కోండి. మళ్ళీ వెళ్తున్నాయి అనుకో, మళ్ళీ కంటిన్యూ చేసుకోండి బిజినెస్ అనేది.
ఓకే.
ఓకేనా?
ఓకే.
దీని ప్రైస్ కూడా six forty nine rupees Madhavi.
Okay.
Next కలెక్షన్కి వెళ్ళిపోదాం.
ఓకే. చాలా అంటే చాలా బాగున్నాయండి. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. Next design
ఇది కూడా మామూలుగా ఉండదు, మంచి flower test, small flowers.
small flowers. ఇవి చాలామంది రీస్టాక్ చేయమని మనకు అడిగారండి. ఇవి డిజైన్ తయారవటానికి మనకు అదే ఖర్చు, మళ్ళీ దానిలో పెట్టడానికి టైం పడుతుంది అనమాట. చాలా బాగుంది. అంటే ఈసారి కొత్త కలర్స్ అనేవి వచ్చాయన్నమాట మనకి. ఎల్లో, ఎల్లోకి కనకాంబరం షేడ్, ఆరెంజ్ క్రీమ్ మీద వైలెట్ ఆరెంజ్, మెరూన్ మీద లెవెండర్ క్రీమ్ షేడ్. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నమిలి బిచ్చం బ్లూ వచ్చింది క్రీమ్ షేడ్ మీద, చిక్ షేడ్ మీద. ఓకే, ఇది రామా గ్రీన్.
ఈ డిజైన్లో కూడా ఫైవ్ కలర్స్ ఇచ్చాను మాధవి. ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కటి ఓపెన్ చేద్దాం.
ఓకే,
కాంబినేషన్స్ ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి.
మేమేంటంటే ప్రతిదీ మీకు అర్థం అవ్వాలని మేము ఎక్కువసేపు మాట్లాడుతున్నామండి. చాలా అంటే చాలా బాగున్నాయి డిజైన్స్ అనేవి. మీకు ప్రతిదీ అర్థం కావాలని మనం చెప్తున్నాము, చిన్నగా చూపిస్తున్నాము. ఓకేనా? చాలా బాగున్నాయి.
ఇంకా మనకి ఫ్లవర్ టెస్ట్లో కూడా ఫైవ్ కలర్స్ ఇచ్చాను.
సూపర్.
నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం మాధవి.
ఓకే, total five colours.
ఇది కూడా చాలా బాగున్నాయి. దీని ప్రైస్ కూడా six forty nine rupees.
Super. Okay, next design ultimate
Next design <clears throat> water fish,
super.
water fish అనమాట ఇది.
ఇదేంటంటే మనకి లోటస్ ఉంటుంది, ఫిష్ డిజైన్ అనమాట.
లో చెరువులో ఫిష్ అనమాట.
ఆ బబుల్స్ అదంతా అసలు సూపర్ అంటే సూపర్ ఉంది.
క్రీమ్ షేడ్ మీద డార్క్ పర్పుల్ షేడ్ అనమాట.
శారీస్ కూడా చాలా లైట్ వెయిట్ వస్తాయి మాది.
బా బ్లాక్
ఇది కూడా బాగుంది, స్కై బ్లూ.
సూపర్. ఇది ఇంకా కొత్త కలరు ఏంటంటే బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్. ఒకసారి అది బ్లౌజ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తామండి. బ్లూ కలర్కి ఇది ఎలా మెంతి పిండి షేడ్ అనమాట.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ ఇది.
Blouse cream shade
sari మొత్తం ఇలా ఫిషెస్ వస్తాయి. అసలు ఇంకా మీరు ఏం ఆలోచించకల్లా, బ్లౌజ్ మ్యాచింగ్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ప్రింటింగ్ అయిపోతాయి.
super ఉంది.
తర్వాత మీకు నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీయండి. తర్వాత అలాగే వీలైతే టిక్ మార్క్ చేయండి.
ఓకే okay okay
టిక్ మార్క్ చేసి ఆర్డర్ పెట్టండి, ఓకేనా? ఎందుకంటే మనకి ఐటెం కూడా తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది, ఆర్డర్ తీయడానికి కూడా.
ఓకే
ఇక దీని ప్రైస్ కూడా సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాది. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్ళిపోదాం.
okay next design
Next design full lotus.
super.
Last time కూడా చాలా మంది మిస్ అయినట్టున్నారు లోటస్, మళ్ళీ అయితే రీస్టాక్ అయినాయి.
ఇవి రెగ్యులర్గా అడిగారు.
దీనిలో మనకి త్రీ కలర్స్ చార్ట్ మాది.
సూపర్.
త్రీ కలర్స్ కూడా బాగున్నాయి.
అవును.
గ్రీన్ ఒకటి, చీకు మీద వచ్చినాయి ఇవి.
బా ఇది ఈ రెండు కొత్తవే. సూపర్.
ఈ డిజైన్లో త్రీ కలర్స్ మాది. ఏది నచ్చితే అది మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టేయడమే, ఓకేనా?
ఓకే.
దీని ప్రైస్ కూడా six forty nine rupees.
Super. ఇది కేక
ఇది కూడా ఫ్లవర్ టేస్ట్, క్లాసీ టేస్ట్ అనమాట.
సూపర్ ఉంది.
చక్కగా మన పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం కూడా చాలా మంచి మంచి ఫ్లవర్ టేస్ట్ బాగా వచ్చినాయి ఈసారి.
ఇప్పుడు ఎవరైనా కానీ కాటన్కి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారండి. ఎందుకంటే రెగ్యులర్గా మనకి స్వెట్ పీల్చేలాగా ఉండాలి, కట్టుకుంటే మనకి హాయిగా ఉండాలి, అది అనేది కంపల్సరీ చూస్తున్నారు. దానిలో ఇది వచ్చేసరికి మనకి మలాయ్ అనమాట. ఆశాపల్లు కాటన్ మీద మలాయ్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఇది, చాలా బాగుంది.
ఇక ఈ డిజైన్లో కూడా ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ మాది. ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కటి ఓపెన్ చేద్దాం.
ఇది ఒక్కటి ఓపెన్ చేస్తారు, మొత్తం ఫైవ్ కలర్ చార్ట్ ఓపెన్ చేసే దాంతో ఫైవ్ కొత్తది ఇది. కలర్ చార్ట్ వచ్చేసరికి గ్రీన్ మీద అసలు perfect violet, Super,
blouse ఇది violet combination. మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
మీకు కావాలంటే కొంచెం స్టార్చ్ పెట్టుకోవచ్చు, అక్కర్లేదనుకో అసలు మామూలుగానే ఇలా అయినా వాడుకోవచ్చు. ఇది రావటమే శారీస్ వితౌట్ స్టార్చ్ అనమాట.
ఓకే, మీ ఈ వీడియోలో అయితే కనుక మీకు ఎగ్జాక్ట్ కలర్స్ కనిపిస్తున్నాయండి. దీనిలో కలర్స్ ఏమీ యాడింగ్ లేదు, as it is perfect colours అనమాట. దీనిలో ఎటువంటి ఫిల్టర్స్ యాడ్ చేయలేదు, యాజ్ it is colours వస్తున్నాయి. సూపర్, చాలా బాగుంది.
ఇక నెక్స్ట్ డిజైన్స్ కూడా వెళ్ళిపోదాం, ఓకేనా?
Okay, next design
Birds
ఇదైతే కనుక మనకి సెలబ్రిటీలతో సహా బాగా నచ్చిన డిజైను. మన షాప్ నుంచి సెలబ్రిటీస్ కూడా వెళ్ళాయి అనమాట. Okay, super.
తర్వాత ఇంకో విషయం చెప్పాలి మీకు, ఇవన్నీ కూడా ప్రింటింగ్ చేస్తారు. ప్రింటింగ్ చేసేటప్పుడు ఏంటంటే చెరుగుతూ ఉంటాయి.
అవును,
కలంకారీ సింబాలిక్స్ అంటేనే చెరుగుతూ ఉంటాయి ప్రింటింగ్స్ వేసేటప్పుడు. తర్వాత కొంచెం ఏదన్నా ఇలా వస్తూ ఉంటాయి బ్లౌజెస్కి, ఇలా వస్తూ ఉంటాయి, ఇలా చెరుగుతూ ఉంటాయి.
చివరిలో మీకు వీడియోలో.
ఇది ఏంటంటే వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి ప్రింటింగ్స్ అనేది చెరుగుతాయి అనమాట. అది ఎవరు కూడా డౌట్ పడద్దు, కలంకారీ అంటేనే అది చేత్తో వేసేది కాబట్టి కొంచెం చెరుగుతూ ఉంటాయి ప్రింట్స్ అనేది. అది మీరు డ్యామేజెస్ అనుకోవద్దు, మిస్ప్రింట్స్ అనుకోవద్దు. ఫస్ట్ క్వాలిటీ కలంకారీ కాటన్ శారీసే మన సాయి సిల్క్స్లో ఉంటాయి. ఓకేనా?
Okay, super. ఇది వచ్చేసరికి యాష్ కలరు, ఇది వచ్చేసరికి స్కై బ్లూ అండి. సూపర్,
బ్రిక్ షేడ్ ఈ డిజైన్లో మనకి ఫోర్ కలర్స్ వచ్చాయి మాది.
అదిరిపోయింది.
ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
కలంకారీ అంటే మాత్రం సాయి సిల్క్స్ అని పేరు అనేది మనకి బాగా నిలబడిందండి ఫస్ట్ నుంచి కూడా. అంటే ఇది ఈ డిజైన్ అనేది ఫస్ట్ స్టార్టింగ్లో మనం కలంకారీ స్టార్టింగ్ అప్పుడు మన దగ్గర నుంచి వెళ్ళింది. సూపర్.
ఇక <clears throat> దీని ప్రైస్ కూడా సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాది. మీ వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు అంత ఫాస్ట్గా అంతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి.
ఓకే.
ఎప్పటికప్పుడు బెస్ట్ కలెక్షన్స్ ఇచ్చే షాప్లో అయితే సాయి సిల్క్స్. ఇంకో విషయం కూడా చెప్పాలి, అసలు మార్కెట్కి మన షాపుకి అయితే అసలు ఎప్పటికీ పోటీ ఉండదు.
ఓకే.
మన కలెక్షన్ వేరు, మన డిజైన్స్ వేరు, మన ప్రైసెస్ వేరు. చక్కగా బోటిక్స్ వాళ్ళు కూడా మన దగ్గరికి వచ్చి పర్చేస్ చేసుకున్నారు. ట్వంటీ సారీస్, థర్టీ సారీస్ అలాగా చక్కగా కావాలన్నా పర్చేస్ చేసుకున్నారు. అలాగైనా తీసుకోవచ్చు మీరు. ఇక నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. ఓకే, చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి, మీరు చాలా టైం చూడాల్సి వచ్చింది.
ఓకేనా?
నెక్స్ట్ డిజైన్
నెక్స్ట్ ఫిగర్స్ మాది, ఫుల్ ఫిగర్స్.
సూపర్ సూపర్. ఇది క్రీమ్ షేడ్, బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి క్రీమ్ షేడ్,
ఇందులో ఒక త్రీ కలర్స్ అయితే రీస్టాక్ అయినాయి. తర్వాత గ్రీన్ ఒకటి వచ్చింది,
పెసర గ్రీన్ plus ఆరెంజ్.
అసలు గ్రీన్ ఒకటి వచ్చింది. తర్వాత మనకి ఫిగర్స్లోనే ఇది ఒకటి వచ్చింది, పింక్.
ఓకే
ఈ త్రీ అయితే రీస్టాక్ అయినాయి అనమాట, మళ్ళీ ఫ్రెష్గా.
ఓకే ఓకే, సూపర్ ఉంది.
ఓకేనా? ఈ త్రీ డిజైన్స్ ఈ త్రీ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక దీని ప్రైస్ కూడా అంతే, same six forty nine rupees. ఇవాళ వీడియో మొత్తం కూడా ఒకటే ప్రైస్, డిజైన్స్ మారుతూ ఉంటాయి అంతే.
ఓకే,
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
అలాగే.